కావ్య వంటగదిలో పనిచేసుకుంటూ ఉంటుంది. ఇంతలో స్వప్న అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య ఏంటక్క ఏదైనా కావాలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న మాత్రం అవును నాకు సమాధానం కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే కావ్య అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం శ్రీమంతం సంగతి ఆ అమ్మకు నువ్వే కదా చెప్పావు, అమ్మ అందుకే ఇలా చేయమని నీకు చెప్పింది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం నేను ఏం చేసినా సరే ఈ ఇంటికి మంచి జరగాలనే చేస్తానక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న మాత్రం నువ్వు ఇంటికి మంచి చేయడం కాదు, నీకు నచ్చినట్లుగా అందరినీ తిప్పుకుంటున్నావు, అది నీకు అర్థం కావటం లేదు, నీకు నచ్చినట్లుగా అందరినీ చేయమంటున్నావు, అది ఎలా సాధ్యమవుతుంది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అక్క వైపు చూస్తూ అక్క అలా కాదక్క, ఇంటికి ఎలా ఉంటే మంచిదో ఎలా జరిగితే మంచిదో అన్నీ నేను చూసుకొని అన్నీ అలాగనే చేస్తున్నాను తప్ప నాకు మంచి జరగాలని ఏమీ చేయటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్నకైతే చాలా కోపం వచ్చేసి నువ్వు ఏం చేస్తున్నావో ఎలా చేస్తున్నావో మాకు అర్థం కావటం లేదు, కానీ మా అందరినీ నువ్వు చాలా ఇబ్బంది పెడుతున్నావు, నీకు అది అర్థం కావటం లేదు, నా శ్రీమంతం విషయంలో నువ్వు ఇలా చేసినందుకు నాకు చాలా బాధగా ఉంది కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం నీకు నచ్చినట్లుగా నువ్వు చేస్తున్నావు, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎంత బాధపడుతున్నారో నీకు అర్థం కావటం లేదు కావ్య, నీకు నచ్చినట్లు నువ్వు చేసుకోపో అని చెప్పేసి అయితే అక్కడ నుండి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న అపర్ణాదేవి అయితే కావ్యను ఇంత బాధ పెడుతున్నారు, అయినా కావ్య కూడా ఎందుకు ఇంత కఠినంగా ఉంటుందో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share.